అనంతపురం కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం రచ్చరచ్చగా మారింది. మేయర్, ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, కమిషనర్ల మధ్య మాటల యుద్ధం సాగింది. ప్రోటోకాల్, శానిటేషన్, లీగల్ అడ్వైజర్ నియామకం, అధికారుల బదిలీ, కుక్కల ఆపరేషన్లలో అవినీతి, కాలనీల్లో సమస్యలపై వాగ్వాదం జరిగింది. ప్రోటోకాల్ పాటించకుండా పనులు ఎలా ప్రారంభిస్తారని మేయర్ నిలదీశారు. దీంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలాసేపు వాగ్వాదం జరిగింది. ఉదయం ఆరు గంటలకే మద్యం షాపులు తెరుస్తున్నారంటూ కార్పొరేటర్లు ప్రశ్నించగా ఎమ్మెల్యే దగ్గుబాటి కౌంటర్ ఇచ్చారు. మీ హయాంలో కల్తీ మద్యంతో మూడు వేల మంది చనిపోయారని విమర్శలు గుప్పించారు.
మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదే ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో భాగంగా దాదాపు ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త పేర్కొని ఉంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం దాన్ని క్లీన్ చేసే విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు రెండు లక్షల టన్నులకు పైగా చెత్త ఇక్కడ పేర్కొని పోయింది. అది అక్టోబర్ రెండవ తేదీ లోపల కంప్లీట్ అవ్వాల్సింది. అనివార్య కారణాలు అంటే వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఇంకొక నెల రోజుల లోపల, అంటే డిసెంబర్ ఎండింగ్ లోపల మొత్తం ఆ చెత్త కానీ క్లీన్ చేసి అక్కడ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి ఒక ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసి మిగతా ఏదైతే పన్నెండు ఎకరాలు ఉందో రెండు ఎకరాలు ఈ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొని పది ఎకరాలు కానీ.